ఇక గుళ్ళో పూజ చేయడానికి రెండు కార్లలో బయలుదేరుతారు అమర్ వాళ్ళు, అమర్ వాళ్ళ పేరెంట్స్. ఇక ముందుగా మిస్సమ్మ అమర్ గుడి దగ్గరకు వస్తారు. ఇక వాళ్ళు కారు దిగి వెళ్తుండగా మిస్సమ్మ కళ్ళల్లో దుమ్ము పడుతుంది. ఆ దుమ్మును తొలగించడానికి మిస్సమ్మ కళ్ళల్లోకి ఉఫ్ఫమని ఊదుతూ ఉంటాడు అమర్. ఇంతలోనే నిర్మలమ్మ, రాథోడ్ వాళ్ళు, మనోహరి వాళ్ళు కారు దిగి వస్తూ ఉంటారు. ఎక్కడున్నారు ఈ ఇల్లు, మనకి కనిపించట్లేదే అని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా ఎదురుగా మిస్సమ్మకి ముద్దు పెడుతున్నట్టు కనిపిస్తాడు అమర్. అది చూసిన వాళ్ళందరూ సిగ్గుపడిపోతూ ఉంటారు. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న అంటాడు, వీళ్ళిద్దరూ ఒకటి కావాలి అనుకున్నాను కానీ మరి ఇంత పబ్లిక్గా వీళ్ళు ఇలా ఒకటి కావాలనుకోలేదు, చూడ్డానికి సిగ్గుగా ఉంది అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు నిర్మలమ్మ ఉండి నవ్వుతూ, సిగ్గు లేకుంటే మళ్ళీ అటే చూస్తున్నారు ఎందుకంటే, పదండి మనం ఇలా వెళ్దాము అని చెప్పేసి రాథోడ్ని వీళ్ళందరినీ పిలుస్తాడు. ఇంతలోనే మనోహరికి చిర్రెత్తిపోతూ ఉంటుంది. లేదు, అక్కడ ఏదో జరుగుతుంది, అమర్ అలా చేయడు, అమర్ గురించి నాకు తెలుసు, మీరు అలా అలా అనుకోకుండా మన దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి అని అంటుంది మనోహరి. అయ్యో వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం మేడం, మీరు ఆగండి అని చెప్పేసి మనోహర్ని తీసుకెళ్తాడు రాథోడ్. ఇంతలోనే అమర్ ఇంక వీళ్ళు ఇంకా రాలేదేంటి అని చెప్పేసి వెనక చూసేసరికి వాళ్ళు అటు వెళ్తూ కనిపిస్తారు. వెంటనే పిలుస్తాడు వాళ్ళని. వాళ్ళ దగ్గరికి రాగానే ఏంటి మీరు మమ్మల్ని చూసి అలా వెళ్ళిపోతున్నారు దగ్గరికి రాకుండా అని చెప్పేసి అని అంటాడు. ఇంతలోనే రాథోడ్ అంటాడు, అయ్యో సార్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం ఎందుకులే అని చెప్పేసి మేము అలా తిరిగి వెళ్తున్నాము అని చెప్పేసి అని అంటాడు. ఇంతలోనే అమర్ అంటాడు, నేను మమ్మల్ని డిస్టర్బ్ చేసేది ఏముంది, మిస్సమ్మ కళ్ళలో దుమ్ము పడితే నేను తీస్తున్నాను అంతే కదా అని చెప్పేసి అని అంటాడు. ఇంతలోనే మనోహర్ అంటుంది, నాకు తెలుసు, నేను చెప్పాను కదా, మీరే ఏదేదో ఊహించుకున్నారు అని చెప్పేసి అని అంటుంది మనోహరి. ఇక గుళ్ళ లోపలికి వెళ్ళిపోతారు. ముడుపు కట్టమని పూజారి చెప్తూ ఉంటాడు. కానీ కొడైకెనాల్ పూజారి బదులు తన అన్నని పంపిస్తాడు. ఇక తన అన్న వచ్చేసి ముడుపు కట్టాలి, అబ్బాయి సాయంతో కట్టమ్మా అని చెప్పేసి అని అంటాడు. ఇక ఇంతలోనే నిర్మలమ్మ వాళ్ళు అంటారు, ఇలా నిలబడి ముడుపు కట్టించేదైతే ఇంత దూరం ఎందుకు వద్దాము, మేమే కట్టిద్దాం కదా, పూజారికి ఏమీ తెలియదా, కొడైకెనాల్ పూజారి ఏమీ చెప్పలేదట్టింది వీళ్ళకి అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాథోడు పూజారి దగ్గరికి వెళ్ళి, అయ్యో పూజారి గారు, మీకు మీ అన్నయ్య గారు మొత్తం చెప్పారా పూజ ఎలా చేయాలో అని చెప్పేసి అని అంటాడు. మీరు చేపిస్తున్నది దాంపత్య పూజ కదా అని చెప్పేసి గుర్తు చేస్తాడు. అప్పుడు పూజారి నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అమర్ని నువ్వు షెట్టిడు బాబు అని చెప్పేసి అని అంటాడు. ఇక మనోహర్కి అర్థమైపోతుంది వీళ్ళు ఇదంతా కావాలని చేస్తున్నారని చెప్పేసి. అదేంటి పూజారి, ఇలాంటి సంప్రదాయం నేను ఎన్నడూ వినలేదు, షట్టించుకొని ముడుపు కడితే ఏమవుతుంది అని చెప్పేసి అని అంటుంది.
అప్పుడు అమర్ కూడా అదే మాట అంటాడు. ఇక నిర్మలమ్మ వాళ్ళు అమర్ పూజారి చెప్పినట్టు విను నాన్న, సంప్రదాయంగా పూజ చేయాలి కదా అని చెప్పేసి అని అంటారు. ఇక సర్లే అని చెప్పేసి అమర్ షర్ట్ తీసేస్తాడు. ఇక పూజారి దగ్గర ఉన్న టవల్ మనోహర్కి ఇచ్చి, అమ్మ నువ్వు ముత్తైదులా ఉన్నావు, ఈ టవల్ తీసుకొని కట్టు అని చెప్పేసి అని అంటాడు. అందరికీ డౌట్ వస్తుంది. మిస్సమ్మ అదేంటి పూజారి గారు మీరు అలా అంటున్నారేంటి, పెళ్ళైన వాళ్ళని కదా ముత్తైదు అని చెప్పేసి అనేది, తనకి ఇంకా పెళ్ళి కాలేదు కదా, మీరు అలా అంటున్నారేంటి అంటుంది మనోహరి. ఇక లేదమ్మా, తనకి ఖచ్చితంగా పెళ్ళి అయింది, నాకు తెలుసు కదా, తన ముఖంలో కళ అనేది కనిపిస్తుంది అని చెప్పేసి అని అంటాడు. ఇక అమర్ కూడా మనోహరిని అడుగుతాడు, ఏంటి మనోహరి పూజారి చెప్పేది నిజమా అని చెప్పేసి అని అడుగుతాడు. అయ్యో లేదమ్మా, నాకు పెళ్ళి అయితే నేను చెప్తా కదా, తనేదో అలా అంటున్నాడు, ముందు నా పెళ్లి గోల వదిలిపెట్టి ఇలా పూజ చేయండి పూజారి గారు అని చెప్పేసి అని అంటుంది. ఇక అప్పుడు పూజారి ఆ టవల్తో వాళ్ళిద్దరిని గట్టిగా కట్టమ్మా అని చెప్పేసి అంటాడు. వాళ్ళిద్దరిని ఒకటిగా గట్టిగా కడుతుంది మనోహరి. ఇక అమర్ వాళ్ళిద్దరూ ఒకరిపై ఒకళ్ళు కాళ్ళ మీద కాలేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఆ ముడుపును కట్టమ్మా అని చెప్పేసి పూజారి అంటాడు. మిస్సమ్మ ముడుపు కడుతుంది. ఇక దాంతో అయిపోయిందిలే అనుకున్న పూజని అమర్ ఇక నేను వెళ్తాను, మీరు ప్రసాదం తీసుకుంటా అంటే నేను వెళ్ళి బయట ఉంటాను అని చెప్పేసి అని అంటాడు. ఇక ఇంతలోనే పూజారి అంటాడు, అదేంటి బాబు నేను పూజ కంప్లీట్ అయిపోయింది అన్నానా, లేదు కదా, ముడుపు కట్టడం కట్టే ఘట్టం అయిపోయింది అని చెప్పాను, ఇంకా 2 ఘట్టాలు ఉన్నాయి, అవి చేయాలి, అప్పుడే పూజ కంప్లీట్ అయినట్టు. రావటమే నీ ఇష్టం, వెళ్ళటం అనేది ఆ దేవుడి ఇష్టము, నువ్వు చెప్పినట్టు వినాలి పద అని చెప్పేసి అమర్ని లోపలికి తీసుకొని వెళ్తాడు. ఇక మనోహరి మాత్రం కోపంతో బయటకు వెళ్ళిపోతుంది. వీళ్ళు ముడుపు కట్టేటప్పుడు తన కోసం వెతుకుతున్న రణ్వీర్ వాళ్ళకి కనిపిస్తుంది మనోహరి. ఇక నేను వచ్చింది అను డైరీ కోసం కదా, ఏం చేస్తున్నాను నేను అసలు అని చెప్పేసి కారులో ఉన్న డైరీని తీయడానికి నానా బాధలు పడుతుంది మనోహరి. తాళాలు లేక తన చెంపపిన్నులతో వాడితో వీడితో అన్నిటితో ట్రై చేస్తుంది. ఇంతలోనే మిస్సమ్మ ఉండి మనోహర్ని ఇక్కడ తీసుకురా రాతోడు, మనం పూజ చేసేది తను చూసి కుళ్ళుకోవాలి అని చెప్పేసి అని అంటే రాతోడు మనోహరి కోసము బయటకు వస్తాడు. ఏంటి మేడం కార్ కాడ ఏం చేస్తున్నారు మీరు, రండి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు మనోహరి కార్లో ఏదో సౌండ్ వస్తే చూస్తున్నానులే రాతోడు, వస్తాను పదా అని అంటుంది. అవునా నేను చూస్తావు అని చెప్పేసి కార్ డోర్ తీసి చూసి మనోహర్ డోర్ తీపోయేలోపు మళ్ళీ తాళం వేస్తాడు రాతోడు. ఇదంతా చూస్తున్న రణ్వీర్ మాత్రము మనోహర్ ఏదో చేయబోతుంది, తనకు కావాల్సింది లేదా తను దాయాల్సిన నిజం ఏదో కారులో ఉన్నట్టుంది, తన గతం గురించి తెలుసుకోవాలి, ఇక్కడ ఆ కుటుంబానికి తనకున్న సంబంధం ఏంటో తెలుసుకోవాలనుకుంటాడు రణ్వీర్. ఇక మనోహర్ మాత్రము ఆ పూజారి నా జోలికొస్తే మాత్రం ఈసారి నేను ఉండను రాతోడు అక్కడ అని చెప్పేసి అని అంటుంది. అదేం లేదు మేడం మీరు రండి అని చెప్పేసి మిస్సమ్మ అది మనోహర్ని తీసుకొని వెళ్తాడు రాతోడు. ఇక లోపలికి వెళ్ళగానే పూజారి మీరిద్దరు కొరిమిదండాలు పెట్టాలి అని చెప్పేసి అని అంటాడు అమర్ వాళ్ళతోటి. ఇక ఇంతలోనే మిస్సమ్మ అంటుంది, అవునా కొరిమిదండాల పెట్టేస్తాము, మా ఇద్దరిని కలిపి కట్టేయండి అని చెప్పేసి అని అంటుంది. ఇక అమర్కి ఏంటి నువ్వే కావాలని వినిపిస్తున్నట్టుంది పూజారికి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు పూజారి అంటాడు, అవును బాబు ఇద్దరిని కలిపి కట్టేసాము, కొరిమిదండాలు పెట్టాలి అన్నప్పుడు అమర్ నాకు ఇలాంటివన్నీ నచ్చవు అని చెప్పేసి అని అంటాడు. సరే ఓకే అని చెప్పేసి అనగా నిర్మలమ్మ అంటుంది, అయ్యో పూజారి గారు అమరు ఏదో వద్దన్నాడని చెప్పేసి మీరు పూజ చేయకుండా ఉంటే ఎలా అని చెప్పేసి అని అంటుంది. ఇంతలోనే మనోహర్ అంటుంది, అవునా అంటే ఇష్టంగా చేయాలి కానీ పూజ బలవంతంగా కాదు కదా అని చెప్పేసి అని అంటుంది మనోహరి. ఇక పూజారి వచ్చేసి ఇద్దరిని ఎదురెదురుగా కలిపి కడితే కదా బాధ, ఇద్దరిని వెనకకు మళ్ళండి, ఇద్దరిని వెనక నుంచి కట్టేస్తాను, అప్పుడు కొరిమిదండాలు పెట్టండి అని చెప్పేసి అని అంటాడు పూజారి. మరి అమర్ దానికి ఒప్పుకొని కొరిమిదండాలు పెడతాడా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి మనోహర్ని చూసి కూడా తనను తీసుకెళ్లకుండా రణ్వీర్ ఏం ప్లాన్ చేస్తున్నాడు, మనోహరి గతం గురించి తెలుసుకోవాలి, ఇక్కడ ఉన్న కుటుంబానికి తనకు ఏంటి సంబంధమో తెలుసుకోవాలని గుళ్ళోకి వచ్చిన రణ్వీర్ మనోహర్ కంట పడతాడా, మనోహర్ ఏం చేయబోతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.